నా పేరు మాధవిలత. నేను ఇక్కడ ఉద్యమకారులతో ఇక్కడికి వచ్చినాను. నేను ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఉద్యమ ఉద్యమ పోరాటం చేస్తూనే ఉన్నాను. బెల్లి లలితతోని నేను ఊరు ఊరు గ్రామ గ్రామం తిరిగి మహిళా సంఘాలు ఏర్పాటు చేసి ఉద్యమకారులతో పనిచేశాను. ఇక్కడ ఈ రోజు అంబేద్కర్ చర్చ్ కాడికి మేము నిరసన తెలపడానికి వచ్చినాం. ఎందుకంటే మనకు ఈ బాలసుబ్రహ్మణ్య విగ్రహం మాకొద్దు, ఆంధ్ర విగ్రహాలు మాకొద్దు, తెలంగాణ విగ్రహాలు మాకు కావాలని చెప్పి మేము నిరసన తెలపడానికి వచ్చినాం. కానీ ఇక్కడ మమ్మల్ని అన్యాయంగా అరెస్ట్ చేసి పోలీసులు ఇక్కడికి కుక్కల బండిలో తీసుకొని తీసుకొచ్చారు. కానీ అయ్యా శ్రీధర్ బాబు గారు, నీకు తెలంగాణ గుర్తులేదా? తెలంగాణలో ఎంతో మంది మహావీరులు ఉన్నారు, ఎంతో మంది బలైపోయి ఉన్నారు, ఎంతో మంది కళాకారులు ఉన్నారు. ఆ కళాకారులు నీకు గుర్తుకు రాలేదా? ఈ రోజు నీకు ఆంధ్ర వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. మరి మనోళ్ళని ఎక్కడ ఎందుకు పెడతలేవయ్యా వెంకయ్య నాయుడు? నువ్వు ఎందుకయ్యా ఇంత పాపం చేస్తున్నావు, ఇంత అన్యాయం చేస్తున్నావు మాకు? మీకేం పాపం చేసినావయ్యా మేము? ఆ? జై తెలంగాణ, జై జై తెలంగాణ.